హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి భారీగా అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేట్ విషయానికి వస్తే ఈరోజు కొద్దిగా డౌన్ అయితే అయింది. లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం పద్నాలుగు వందల టన్నుల దాకా చిన్నికాయలు అయితే వచ్చాయని చెప్పారు. ఇక రేట్ విషయానికి వస్తే ఈరోజు ఆరు వేల రూపాయల తానంటే స్టార్టింగ్ రేట్ అనేది స్టార్ట్ అయింది. మంచికాయల విషయం ఇది. ఇక మధ్యస్థంగా వచ్చేసి పదివేల రూపాయలు పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి పన్నెండు పదహైదు వరకు, అంటే పన్నెండు నుంచి పదహైదు వరకు ఎక్కువ శాతం అనేది కాయలు అయితే ఈరోజు సేల్ అయితే అయినాయి. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదిహేడు వేల ఐదు వందల వరకు టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరిగింది మనకి. ఇక పంట పెట్టే సమయం అయితే ఆసన్నమైందని అనుకుంటూనే ఉన్నాం. అయినా కానీ ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కాకుండా ఉంది. పద్నాలుగు వందల టన్నులు అంటే ఆషామాషి విషయం అయితే కాదు. గైరంగాలు కూడా ఇన్ని కాయలు అయితే బహుశా ఒకటి రెండు సార్లు మాత్రమే రావడం అయితే జరిగింది మార్కెట్కి. ఇలా అయితే భవిష్యత్తులో ఇంకా చాలా కష్టమవుతుంది ఇన్ని కాయలు వస్తే. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.